Welcome to Gana News. Medchal జిల్లా ఆగస్టు 17 ఆదివారం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లోని చెంగిచెర్ల క్రాంతి కాలనీలో గౌడ కులస్తులు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి ఉత్సవాలను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు మీద కుటుంబం నుంచి పుట్టి గోల్కొండ కోట పరిపాలించి దొరల పెత్తందారుల ఆగడాలను ఎదిరించి పోరాడి బహుజన కులాలన్నిటినీ ఏకం చేసి తన పోరాట ప్రతిభను 12 మందితో మొదలుకొని పాపన్న సైన్యం 12,000 మంది తయారు చేసిన మహాయోధుడు. తన పోరాట స్ఫూర్తితో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విషయాలను సాధించాలని గౌడ కులస్తులు అన్నారు. సాయంత్రం వేళలో బైక్ ర్యాలీతో ఈ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం ముఖ్య అతిథులు పంచాల జై హింద్ గౌడ్, పంచాల శ్రవణ్ గౌడ్, బీఎంసీ డిప్యూటీ మేయర్ కొత్త కిషోర్ గౌడ్, కొత్త రవి గౌడ్, కొత్త ప్రభాకర్ గౌడ్, కొత్త సుశాంత్ గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు బండి సురేష్ గౌడ్, చెరుకు మహేష్ గౌడ్, బండి సురేష్ గౌడ్, మల్లేష్ గౌడ్, పూదారి రాజు గౌడ్, బి రాజు గౌడ్, గదగాని ఎల్లయ్య గౌడ్, శ్రీనివాస్ గౌడ్, లోడ బాలరాజు గౌడ్, కుంభం సోమయ్య గౌడ్, వివిధ కుల పెద్దలు దండ మల్లేష్, ఎల్లేష్ యాదవ్, రాఘవ, మురళీ రెడ్డి, సిద్ధు, రాజు, ఇంద్రం మేడం తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ కుంభం సోమన్న.
జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కి. గౌడ కులస్తుల ఐక్యత, గౌడ కులస్తుల ఐక్యత. జై గౌడ, జై గౌడ.
అంచెలంచెలుగా అంచెలంచెలుగా సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర ఎవరడితే విగ్రహం ఇప్పించిన. ఆ రోజు 100 ఎకరాల సొంత భూమి అమ్ముకున్నా, ఇవాళ దాని విలువ 2000 కోట్లు. సినిమా తీసిన, సినిమా రిలీజ్ చేసిన అతిరథ మహారథులు, సూపర్ స్టార్. మన కళ్ళ ముంగట ఎన్టీ రామారావు 82 పాటలు పెట్టి అగ్రవర్ణాలను కొంతమంది మీద యుద్ధం చేసి ఆయన ఒక పార్టీ పెట్టి ఒక ఎంపీపీ స్థాయిలో, సర్పంచ్ స్థాయిలో ఎమ్మెల్యే చేసిండు ఆయన. ఓకే, కేసీఆర్ ఎమ్మటున్నప్పుడు కూడా కొంతమంది 14 ఏళ్ళు కష్టపడి సర్పంచ్ స్థాయిలో, ఎంపీపీ స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు మంత్రులయ్యారు. ఈ ఉద్యమంలో కూడా భారతదేశంలో ఏమైందో తెలుసా? సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంబడి తిరిగిన వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ ఎంబడి తిరిగిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు,
కాదు, కొమరయ్య కావచ్చు, చాకలి ఐలమ్మ, ఇటువంటి మహానుభావులు ఎంతో ఉన్నారు. ఎందుకంటే మన గురించి పోరాడిన వాళ్ళు. ఈ రోజున మీరు ఇంత ఇవాళ 50 మంది అవపడుతూ ఇంకా 300 కాదు 3000 మంది కావాలని కోరుకుంటూ మీరందరికీ ఇదే నమస్కారం.
ట్రెజరర్ రాజుగౌడ్ ఎక్కడ?
సంఘం చరించిన వారు నిర్వహిస్తున్న అధ్యక్షులు బండి సురేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న 375వ జయంతి సంబరాలకు విచ్చేసిన పెద్దలు, సర్దార్ పాపన్న అంటే గుర్తొచ్చే మన జయంత్ గౌడన్న గారికి, పంజాల జయంత్ గౌడ్ గారికి మరియు మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీ రవి గౌడ్ గారికి మరియు శ్రావణ్ గౌడ్ గారికి, సత్యరాజ్ గౌడ్ గారికి మరియు సోమన్న గారికి మరియు చెంగిచెర్ల గౌడ సంఘం కార్యవర్గ సభ్యులకు, జనరల్ సెక్రటరీ గారికి, కార్యవర్గ సభ్యులకు పేరు పేరున మరియు ఇక్కడ విచ్చేసిన చెంగిచెర్ల గౌడ సంఘం సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ సంవత్సరం విగ్రహం దగ్గర చేద్దామని గట్టిగా సంకల్పంతో ఉండే, తప్పకుండా ఆశయ సాధనలు, పాపన్న ఆశయ సాధన తీసుకొచ్చే విధంగా ఆయన స్టాచ్యూని మనం చెంగిచెర్లలో పెట్టాలని చంద్రన్న, రవణ కలిసి తప్పకుండా నెక్స్ట్ ఇయర్ జయంతి వేడుకలు అక్కడనే జరుపుకోవాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన చెంగిచెర్ల గౌడ సంఘం గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసిన Chengicherla second division Congress party incharge Prabhakar అన్న గారికి, ఫస్ట్ డివిజన్ ఇన్ఛార్జ్ శివశంకర్ అన్న గారికి, మాజీ మేడ్చల్ కాంగ్రెస్ అధ్యక్షులు సుశాంత్ గౌడ్ గారికి స్వాగతం. Thank you.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో చెంగిచెర్ల గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ 375వ జయంతి సందర్భంగా ఈరోజు రథయాత్ర చేసినట్టు మన పాపన్న విగ్రహం ఈ శోభయాత్ర జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన శ్రావణ, మన జయంత్ అన్న గారికి, అలాగే శ్రావణ్ అన్న గారికి, అలాగే మన కిషోర్ గౌడ్ గారికి, అలాగే ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే మన సత్యరాజ్ అన్న గారికి, అలాగే మన సురేష్, బండి సురేష్ గారికి, అలాగే ఇక్కడ అందరు పెద్ద పేరు పేరున అందరికీ పేరు పేరున శంకరన్న గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈ ప్రోగ్రాం ఫస్ట్ టైం ఇక్కడ మేము రావడం, ఇక్కడ చేయడము, మాకు ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగనే ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే చేద్దాం. మన విగ్రహం కూడా మనం అదే ప్లాన్ చేస్తున్నాము. ఆ ప్లాన్ ప్రకారమే ఎలా చేయాలా ఏం కదా, మేము జాగా కూడా మనం చూసినాం. మేము ఆ జాగా కోసం కూడా మేము కొంచెం ట్రై చేస్తున్నాము. అది కూడా జాగా అది కాగానే ఒక గుడి కూడా కట్టుకుంటాము. అలాగనే ఈ విగ్రహం కూడా అక్కడనే పెట్టుకుంటామని మా ఆలోచన ఉంది. అది కూడా అలాగనే ఈ పెద్దలందరూ వచ్చి అక్కడ వచ్చి ప్లేస్ చూసినాక ముహూర్తం చేద్దామని.
బైక్ ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. దానికి పెద్దలు మన జయంత్ గౌడ్ గారు, శ్రవణ్ కుమార్ గౌడ్ గారు వచ్చినందుకు చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు వాళ్ళకు కూడా. ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి గొప్పతనము చాలా మందికి తెలియదు. దాన్ని మనము దాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని చాలా మందికి ఈ ర్యాలీ ద్వారా ఇంకా వేరే ఇతర కార్యక్రమాల ద్వారా తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అలాగే అది నాదొక విన్నపము, మన సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాలు మన ట్యాంక్ బండ్ మీద నిర్వహించాలి, ట్యాంక్ బండ్ మీద దాన్ని చేపట్టాలని చెప్పేసి పెద్దల ద్వారా నేను కోరుతున్నాను. అంతే.
ధన్యవాదాలు.
మరి చెంగిచెర్ల గౌడ సంఘానికి మరి ముఖ్య అతిథిగా సర్వే పాపన్న రాష్ట్ర నాయకుడు జయంత్ గౌడ్ అన్నకు, మరి తెలంగాణ సర్వే పాపన్న సేనా అధ్యక్షుడు శివన్ గౌడ్ గారికి, మరియు పెద్దలందరూ పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. 2004లో సర్వే పాపన్న తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి జయంత్ అన్న. ఎందుకంటే ఆ రోజు నాడు కిలా షాపుల్లో చూసి ఆయన ఒక రగిలించుకొని ఆయన సినిమా రూపకంగా తీసుకొచ్చి 2004లో గోల్కొండ కోట మన భువనగిరి కోటలో సర్వే పాపన్న పెట్టింది మొట్టమొదటి వ్యక్తి సర్వే మన జయంత్ అన్న. ఆ రోజు 200 కోట్లు, ఈ రోజులో 200 కోట్ల రూపాయలు నష్టపోయినా కానీ ఆ రోజు మన జాతికి ఒక ఉపయోగపడుతుంది, మన జాతిని రగిలించాలి, మన యువకులకు చైతన్యం కలిగియాలి, రాజకీయ చైతన్యం ఏంటిది అనేది అప్పుడే 350 సంవత్సరాల క్రితమే నేర్పిన సర్వే పాపన్న ఈ రోజు చూద్దాం మన 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత చూద్దా బీసీలకు ఎలాంటి రాజకీయ చైతన్యం నేర్పలే. ఏ రాజకీయ లీడర్లు అయినా కానీ వాడుకొని పెట్టి కలిపారు లెక్క వాడుకొని పెట్టి తప్ప ఎలాంటి రాజకీయ చైతన్యం కాలేమను. మరి ఆ రోజు జయంతన్న ఆ పాపన్న విగ్రహం పెట్టడం వల్ల సంఘాలు ఏర్పడి ఆ రోజు 3 సంఘాలే ఉండే, ఇవాళ 36 సంఘాలు అయినాయి. సంఘాలు ఎందుకు పెరిగినాయంటే మనకు అందరు సంఘాలను చూస్తే అందరు జయంతి ఉత్సవాలు చేస్తున్నారు, యువకులు బాగా ఇంప్రూవ్ అయిపోయారు. అది ఇవాళ చైతన్యం అయ్యింది. ఇవాళ ఎంత గొప్ప విషయం అంటే జయంతన్న చేసిన గొప్ప విషయం ఏంటంటే చిన్న పిల్లగాడైనా ఇలా జయంతన్న అరే సరే పాపన్న సినిమా తీసిండు, ఇంట్లో చూసుకుంటున్నారు, పాట అన్ని తీర్లా వివరంగా నడిపించిండు. ఇవాళ ఎంత అద్భుతం అంటే ఇవాళ జియంగా చెప్పాలంటే ఆయనకు గొప్ప విషయం అది. అరే చిరకాలం నిలబడి ఉంటుంది జయంతన్నకు. ఎందుకంటే మేము ఆయనతో తిరిగినా, మేము 2004 నుంచి మేము తిరిగినా అంటే 24 సంవత్సరాలు తిరిగిన ఆయన వెంబడి వరంగల్ జిల్లా తీగల రామన్న గౌడ్. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇవాళ ఎంత చైతన్యం వచ్చింది, ఇంకా ఇంకా ఇంప్రూవ్ కావాలి, మన పిల్లలు నేర్పాలి. రాజకీయ లీడర్ అయితేనే రాజ్యాధికారం మనం కొట్లాడచ్చు. ఒక ఉద్యోగస్తుడు ఎవరి కింద పనిచేస్తున్నాడు? ఒక కార్పొరేటర్ కింద, ఒక ఎమ్మెల్యే కింద, ఒక ఎంపీ కింద పనిచేస్తున్నాడు. ఆ రాజ్యాధికారం మనం అన్వయించాలి. బీసీ రాజకీయం చూపే మొదలైంది. తెలంగాణ గురించి మనం కొట్లాడినాం, ఇప్పుడు బీసీ రాజకీయం గురించి కొట్లాడుతున్నాం. కాబట్టి మనం అందరూ చేతనమై ఈ పాపను ముందుకు తీసుకోవాలని కోరుచున్నాను.
జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి జై, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి. ఈరోజు 375వ జయంతి జరుపుకుంటున్నాము సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. వాస్తవానికి నాకు ఒక 10 సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న ఎవరో తెలియదు. నాకు తెలిసిందంటే మన జయంత్ అన్ననే. ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న లేరని మీరు అనుకుంటున్నారు, కానీ సర్దార్ సర్వాయి పాపన్న మన జయంత్ అన్నలో ఉండడని నేను అనుకుంటున్నాను, మన శ్రవణ్ అన్నలో ఉండని అనుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నాం అంటే ఇంకొక సర్దార్ సర్వాయి పాపన్న మన యువత నుండి పుట్టుక రావాలి. పుట్టుక రావాలంటే వానికి నాకు 10 సంవత్సరాల ముందు ఎట్లనో సర్దార్ సర్వాయి పాపన్న తెలియదు, మన యువతకు తెలియదు, మన పిల్లలకు తెలియదు. వాళ్ళకి తెలియాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఎన్నో చేయాలి. ఈ ర్యాలీ
వాళ్ళ అమ్మగారు కులవృత్తి అయిన కళ్ళు గీత కార్యక్రమం చేసుకుంటూ జీవనం గడుస్తుంటే ఆ రోజు సైనికులు వచ్చి కళ్ళు దాగి డబ్బులు ఎగ్గొట్టడం ఇవన్నీ కార్యక్రమం జరుగుతుంటే ఆయన చూసి ఎదురుదాడి పన్ను కట్టాలా, ఎందుకు కట్టాలని కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆనాడు స్టార్ట్ అయిన కార్యక్రమం నుంచి ఆయన మెట్టు ఎక్కుంటూ ఒక్కొక్క మెట్టు ఉద్యమాన్ని 12 మంది సభ్యులతో స్టార్ట్ అయ్యి 12,000 మంది సైన్యం తయారు చేసినట్టు అది ఆషామాష కాదు. అదే సాకలి సాయన్న, ఎరకలి ఎంకన్న, కుమ్మరి గోవిందన్న వీళ్ళందరూ ఫస్ట్ మన పాపన్నతోని సాకలి సాయన్న అంటే సర్దార్ సాయన్న అని ఆయన పేరు కూడా నామకరణం చేయడం సర్దార్ సర్వాయి పాపన్న వచ్చింది. ఇవన్నీ గోలుకొండ కిలాను అధిరోహించంటే ఆ రోజు ఏసీ ఖాన్ వాళ్ళందరూ 14 లక్షలు ఆ రోజే పన్ను కట్టి లొంగిపోయిన సందర్భం. గోలుకొండని సాధించినంటే అది ఆషామాష కాదు. వివిధ కోటలను కట్టి ఏలినటువంటి ఆనాడే మన ముద్దుబిడ్డ గౌడజాతికి ఆనిముత్యం. ఆయన స్ఫూర్తి ఈరోజు యువతకు ఎంతో ఆదర్శం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది సన్యాసులు అంటారు, బీసీలకు తెలివి ఉన్నదా ఏం చేస్తారు అంటారు. ఆడు 1650 సంవత్సరాల అప్పట్లోనే మన గౌడజాతి ముద్దుబిడ్డ కోలను ఏని ఔరంగజీబుని ఎదిరించి కొట్లాడిన ముద్దుబిడ్డ. అలాంటి వ్యక్తులు ఇప్పుడున్న వ్యక్తులు కొంతమంది మనని హేళన చేస్తారు బీసీలకు వీళ్ళ పరిపాలన. ఎందుకైనా మంచిదే, రేపు ఫ్యూచర్లో కానీ తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఇప్పుడున్న మన మీద కర్తవ్యం ఏంటంటే బీసీ ఉద్యమం. ఇంతవరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ బీసీ బిడ్డ కాలే. అదే స్ఫూర్తి ఆనాడు జయశంకర్ సారు తెలంగాణ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఉద్యమం ఏంటంటే బీసీ ఉద్యమే. బీసీలకు న్యాయం జరగాలంటే మన బీసీ ముఖ్యమంత్రి ఉండాలి. మన న్యాయం మన సమస్యలు తెలుస్తాయి. తెలవాలంటే ఏడున్నా ఇప్పుడు ఒక మన 3 సంవత్సరం ఉంటుంది. అరే మనోడు ఏడున్నా ఒక గంట వేసిపోతాడు అంటే ఇప్పుడు మనోడు ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది. ఇవాళ ఎన్ని న్యాయం జరగాలంటే ఫస్ట్ మనకు నెక్స్ట్ ఇప్పుడు జయంత్ అన్న లాంటి పెద్దలు మహా మేధావులు కొంతమంది ఇంకా చాలామంది సహకారాలతోనే ఈ ఉద్యమాన్ని రేపు ఫ్యూచర్లో మన న్యాయం మన హక్కుల గురించి తీసుకొని మనకు న్యాయం జరగాలంటే ఈ అన్న స్ఫూర్తి ముందుకెళ్తే బాగుంటుందని ఈ చిన్న ఉపన్యాసం తప్పుడు క్షమించండి.
పాపన్న గౌడ్కి జై, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి. ఈరోజు మన చెంగిచెర్ల గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఈరోజు మనం బైక్ ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. దానికి పెద్దలు మన జయంత్ గౌడ్ గారు, శ్రవణ్ కుమార్ గౌడ్ గారు వచ్చినందుకు చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు వాళ్ళకు కూడా. ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి గొప్పతనము చాలా మందికి తెలియదు. దాన్ని
సాధిద్దాం పాపన్న ఆశయాలను, సాధిద్దాం పాపన్న ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న సంఘం చెంగిచెర్ల వారు సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు చిలుక ఇక్కడ చెనగచర్లలో క్రాంతి కాలనీ నుండి మొత్తం చెనగచర్ల, మేడిపల్లి, బోడుప్పల్ సుదూర ప్రాంతాలలో మొత్తం ర్యాలీగా తీసి సర్దార్ సర్వాయి పాపన్న ఘన చరిత్రను, కీర్తిని, గొప్పతనాన్ని, ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత గురించి ఈరోజు చెనగచర్ల గౌడ సంఘం వాళ్ళు ఒక ర్యాలీ తీయడం జరిగింది. ఆ ర్యాలీ నేను దాదాపు అనుకుంటా ఉన్నాను, ఇది మిగతా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగతా గౌడ సంఘాలకి, బహుజన కులాలకు కూడా ఇది నాంది పలకాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ చెంగచర్ల గౌడ సంఘమే కాకుండా మిగతా సంఘాలు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక వీరుడు, ఆయన ఒక మనిషి అనుకుంటారు, ఒక వ్యక్తి అనుకుంటారు, కానీ ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆ శక్తిని మనం గ్రహించినప్పుడే పాపన్న చరిత్ర ఏందో మనకు తెలుస్తుంది. ఆ శక్తి సబ్బండ వర్గాల కోసం కొట్లాడింది, బహుజన కులాల కోసం కొట్లాడింది, అణగారిన వర్గాల కోసం కొట్లాడింది. అణగారి పడ్డ ఎక్కడైతే అణగారబడ్డామో అక్కడనే తిరగబడాలి. మనం ఎన్ని రోజులు ఈ వెట్టి చాకిరీ చేయాలి, ఎన్ని రోజులు ఈ కప్పం కట్టాలి, మొగలాయులు చేస్తున్న అరాచకాల దురాగతాలను, చిన్నపిల్లలని ఏమంటారు కులాంతర వివాహాలు కానీ, అతి చిన్న వయసులో వివాహాలు, ఇబ్బంది పెట్టడాలు, మహిళల మీద అరాచకాలు, కప్పం కట్టించుకోవడాలు, ఇవన్నీ కూడా ఆయన కళ్ళారా చూసి ఎందుకు మన బ్రతికెందుకు, మనం ఎందుకు కష్టం మనదైతుంది, సొమ్ము దొరల పాలైతుంది, మొఘలాయుల పాలన అవుతుంది. వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్న జాగీర్దారులు, జమీందారులు వీళ్ళందరూ కూడా ఆయనకు ఒత్తాసులు పలికి ఇష్టం వచ్చినట్టుగా కప్పం కట్టమంటుర్రు. ఈ కప్పాన్ని మేము కట్టలేకపోతున్నాం, ఎందుకు ఈ బతుకు బతికి వేస్టు, నేను తిరగబడతా, నాతో పాటు ఎవరెవరు వస్తారు అని చెప్పేసేసి ఆ రోజు కళ్ళు మండువా కాడ ఆయన కూర్చొని మాట్లాడుకుంటే ఒక 12 మంది సైన్యం ఆయనకి జైగొట్టిర్రు. మేము పాపన్న మేము మీ ఎమ్మడి నడుస్తాం, మీరు ఎక్కడ పోయినా సరే మీ ఎంట ఉంటామని చెప్పేసేసి ఒక 12 మంది చాకలి సర్వాన్న, మంగాలి మాసన్న, దూదేకుల పీర్ సాహెబు, ఇలా కుమ్మరి గోవిందు, ఇలాంటి ఒక 12 మంది ఆయన ఎంబడి సైన్యంగా బయలుదేరి ఆయన ఒకటే పెట్టుకున్నాడు, ఎవరైతే సంపద ఉందో జామీందారులు, జగీర్దారులు వీళ్ళ మీద మనము దోపిడీ చెయ్యాలి, దోపిడీ చేసి సంపద తీసుకోవాలి, ఆ సంపద తీసుకొని ప్రజలకి పంచాలి.
కుమ్మరి గోవిందన్న.
ప్రజలకు పంచినప్పుడే ప్రజలు ప్రశాంతంగా బతకగలుగుతారు. అలా బతకాలంటే మనం ఫస్ట్ డబ్బు సంపాదించాలి, మనం దోపిడీ చేయాలని వీళ్ళు ఒక్కొక్కరి గడీల మీద దోపిడీలు.